ప్రియమైన సహోదరి సహోదరులకు ప్రభు పేరిట వందనాలు. అందరికీ ప్రేలాడ్. అందరు బాగున్నారా? మీ అందరి గురించి ప్రార్థన చేస్తూ వస్తున్నాము. మీలో ఎవరైనా కొత్తగా ఛానల్ చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మనం దేవుని వాక్యంలో నుంచి ఘనతకు ముందు వినయం ఉండును, సామెతల గ్రంథము పద్దెనిమిదవ అధ్యాయము పన్నెండవ వచనం. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఘనతకు ముందు వినయం ఉండును. మనం ప్రభువైన యేసుక్రీస్తు గురించి చూసుకున్నట్లయితే ఫిలిప్పీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయము ఆరు నుంచి ఎనిమిది వచనాలు చూసుకున్నట్లయితే, ఆయన దేవుని స్వరూపం కలిగిన వాడే ఉండి దేవునితో సమానంగా ఉండుటకు విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు, కానీ మనుషుని పోలికగా పుట్టి దాసుని స్వరూపం ధరించుకొని తాను తాను రిక్తునిగా చేసుకునేను. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే యేసుక్రీస్తు ప్రభువు ఆయన పరలోకాన్ని వదులుకొని మన కొరకు, మన అందరి కొరకు ఆయన రిక్తునిగా చేసుకొని తాను తాను తగ్గించుకొని ఈ లోకంలో ఆయన పుట్టినట్లు, ఆయన ఈ లోకంలో ఉన్న ఈ లోకంకి వచ్చినట్లు మనం చూస్తాము. అదేవిధంగా ఆయన ఆకారం ముందు మనుషుని వలె మనుషుల వలె కనబడి మరణం పొందినంత, సిలువ మరణం పొందినంత విధేయత చూపిన వాడే తాను తాను తగ్గించుకున్నాడు. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే గొర్రెపిల్ల, మనం చూసుకున్నట్లయితే గొర్రెపిల్ల ఆ ఎట్లా ఎట్లా అర్పించుకుంటుందో బలికి, అట్లాగే యేసుక్రీస్తు ప్రభు కూడా మనందరి కొరకు ఆయన ఆయన మరణానికి అప్పగించుకున్నాడు అండి. తను తను తగ్గించుకున్నాడు, పరలోకాన్ని వదులుకున్నాడు. ఆయన పరలోకాన్ని వదులుకొని మన కొరకు, మనందరి కొరకు ఆయన రిక్తునిగా చేసుకొని మన పాపాల నిమిత్తం ఆయన మరణించాడండి. అదేవిధంగా ఆయన ఆయన ఎంత చూడండి, ఇక్కడ వాక్యం చూసినట్లయితే ఘనతకు ముందు వినయం ఉండును మనం చూసుకునే వాక్యము. అందుకనే చూడండి తొమ్మిదవ వచనంలో, అందుచేతనే పరలోకమందున్న వారిని వారిమి, భూలోకమందున్న వారిని, భూమి కింద ఉన్న వారిమి అనగా ప్రతి మోకాలు యేసునామం వంగునట్లు, ప్రతి నాలుక తండ్రి అయిన దేవుని మహిమార్థమై యేసుక్రీస్తు ప్రభువును ఒప్పుకొనవలెనట్లు. చూడండి ఇక్కడ ఎంత ఆయన తగ్గించుకున్నాడో అంతగా హెచ్చించాడు. ప్రతి ప్రతి మోకాలు ఆయన నామంలో వంగాల్సిందే. దేవుడు ఆయనను అత్యధికంగా హెచ్చించి ప్రతి నామం కంటే శ్రేష్టమైన నామం ఆయనకు అనుగ్రహించెను. ఇక్కడ చూడండి, మన వాక్యము ఘనతకు ముందు వినయం ఉండును. యేసుక్రీస్తు ప్రభు ఆయన పరలోకాన్ని వదులుకొని మన అందరి కొరకు ఈ లోకానికి వచ్చి రిక్తునిగా చేసుకొని మనందరి కొరకు ఆయన చనిపోయినట్లు మనం చూస్తాము. దేవుడు ఆయనని ఏం చేశాడు చూడండి, దేవుడు ఆయనను అత్యధికంగా హెచ్చించి ప్రతి నామం కంటే శ్రేష్టమైన నామం ఆయనకు అనుగ్రహించెను. ప్రతి మోకాలు ఆయన నామం వంగాల్సిందే. అంత హోదా ఆయన అత్యధికంగా ఆయనకి అంత పవర్ ఇచ్చాడు దేవుడు. కాబట్టి మనం చూసుకున్నట్లయితే ఇక్కడ అంత అంతగా దేవుడు హెచ్చించాడు. అక్కడ ఆయన వినయం కలిగి ఉన్నాడు, దేవుడు ఆయన్ని హెచ్చించాడు. అదేవిధంగా మనం చూసుకుంటే యోహాను బాప్టిస్మ్ ఇచ్చు యోహాను గారి గురించి చూసినట్టయితే ఆయన చూసినట్లయితే ఎంతో వినయం కలిగినట్లు మనం చూస్తున్నాము. ఇక్కడ చూడండి, నా లూకా రాసిన సువార్త మూడో అధ్యాయము పదహారు వచనంలో యోహాను బాప్టిస్మ్ ఇచ్చేవాడు, నేను నీళ్ళతోనూ బాప్టిస్మ్ ఇచ్చుతున్నాను, కానీ నాకంటే శక్తిమంతుడు వచ్చుతున్నాడు, ఆయన చెప్పులు విప్పడానికి కూడా నేను యోగ్యుడిని అర్హుని కాను, ఆయన పరిశుద్ధాత్మతోనూ అగ్నితో మీకు బాప్టిస్మ్ ఇస్తాడు అని ప్రకటించాడు. ఇక్కడ మనం చూసినట్లయితే ఆయన చెప్పులు విప్పడానికి కూడా నేను అర్హుని కాను అంటున్నాడు. ఎంతెంత తగ్గించుకున్నాడు చూడండి యోహాన్ గారు, బాప్టిస్మ్ ఇచ్చి యోహాన్ గారు ఎంత తగ్గించుకుంటున్నాడో చూడండి. అదేవిధంగా ఒక వాక్యం చూసినట్టయితే ఒకటి పేతురు ఐదో అధ్యాయం ఆరో వచనంలో దేవుడు తగిన సమయమందు మిమ్మల్ని హెచ్చించినట్లు ఆయన బలిష్టమైన చేతుల కింద దీన మనసులో ఉండుడి. ఇంకొక వాక్యం చూసుకుంటే అహంకారం అహంకారము వెంబడ అవమానం వచ్చును, వినయము గల వారి యొద్ద జ్ఞానం ఉన్నది. అహంకారం వెంబడ ఏమొస్తుందంట? అవమానం వస్తుందంట. అహంకారంతో ఏం చేస్తారో వాళ్ళకే తెలియదు. అదేవిధంగా వినయంతో వినయం గల వాళ్ళ దగ్గర జ్ఞానం ఉంటుందంట. ఇది హండ్రెడ్ పర్సెంట్ ట్రూ అండి. అదేవిధంగా మనం చూసుకున్నట్లయితే ప్రభు సన్నిధిలో మిమ్మల్ని మీరు తగ్గించుకున్నది, అప్పుడు ఆయన మిమ్మల్ని హెచ్చించిన హెచ్చించును. యాకోబు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము పదవ వచనంలో యేసుక్రీస్తు ప్రభు ఆయన ఎంతో పరలోకాన్ని వదులుకొని మనందరి కొరకు ఈ లోకానికి రిక్తునిగా చేస్తున్నాడు. అదేవిధంగా మనం చూసుకుంటే మోషే మోషే గురించి మనం చూసుకుంటే ఆయన దేవుడే యెహోవా ఆ మాట వినెను. మోషే భూమి మీద ఉన్న వారందరిలో మిక్కిలి సాత్వికుడని దేవుడే సాక్ష్యం ఇస్తున్నాడు అండి. సంఖ్యాకాండము పన్నెండో అధ్యాయము మూడో వచనంలో. కాబట్టి దేవుడు గొప్ప దేవుడు అండి. మనం ఎప్పుడైతే దేవుని యందు మనం తగ్గించుకుంటామో దేవుడు మనల్ని గొప్పగా హెచ్చించాడు హెచ్చి హెచ్చిస్తాడు. దేవుడు ఈ వాక్యం దీవించిన గాక. ఆమేన్.